Cricket ప్రపంచంలో అన్ని ఫార్మాట్లలో ఐసీసీ కప్ అందుకున్న ధోనీకు సెపరేట్ ఫ్యాన్ బేస్ ఉంది. కెప్టెన్గా ధోని సాధించిన రికార్డులు అసాధారణం. క్రికెట్ ఉన్నంత వరకు ధోని పేరు కూడా వినపడుతూనే ఉంటుంది. అలాంటి గొప్ప క్రికెటర్ అయిన ధోని కోసం బీసీసీఐ సంచలన నిర్ణయం తీసుకుంది. ఆ వివరాలకు వెళితే, సాధారణంగా ఆటగాళ్లు వేసుకునే జెర్సీకి బీసీసీఐ ఒక సంఖ్యను కేటాయిస్తుంది. ఈ సంఖ్య ఆటగాళ్లు ఇష్టపూర్వకంగానే ఎంపిక చేసుకోవచ్చు. అయితే భారత క్రికెట్ ప్రమాణాలను చరిత్రలో అత్యున్నత స్థాయికి చేర్చిన ఆటగాళ్లు ధరించిన జెర్సీ నెంబర్లు క్రికెట్ అభిమానులు కలకాలం గుర్తుంచుకుంటారు. ఈ నేపథ్యంలో కొత్తగా వచ్చే ఆటగాళ్లు అలాంటి ఆటగాళ్లు ధరించిన జెర్సీ నెంబర్లు ధరించే విషయమై బీసీసీఐ సరికొత్త నియమావళిని రూపొందించింది. బీసీసీఐ కొత్తగా తీసుకొచ్చిన నియమావళిలో కొంతమంది క్రికెటర్లు ధరించిన జెర్సీలను మరో క్రికెటర్ ధరించడానికి వీల్లేకుండా జెర్సీ సంఖ్యను కూడా రిటైర్ చేస్తూ ఆటగాళ్లకు సూచనలు జారీ చేశారు. ఇప్పటికే ఈ జాబితాలో సచిన్ టెండూల్కర్ ధరించిన 10వ నెంబర్ జెర్సీని రిటైర్ చేసిన విషయం తెలిసిందే. తాజాగా ఈ జాబితాలో భారత్ జట్టుకు రెండోసారి ప్రపంచ కప్ సాధించి పెట్టిన కెప్టెన్ మహేంద్ర సింగ్ ధోని ధరించిన 7వ నెంబర్ సంఖ్యను కూడా రిటైర్ చేస్తూ ఆదేశాలు జారీ చేసింది బీసీసీఐ. దీంతో టీమిండియాలో మరే ఇతర ఆటగాడు కూడా 7వ నెంబర్ జెర్సీను ఎంపిక చేసుకునే వీలు లేదు. అంతర్జాతీయ క్రికెట్లో ధోని భారత్ జట్టుకు చేసిన సేవలకు గుర్తింపుగా బీసీసీఐ ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలిపింది. బీసీసీఐ తీసుకున్న ఈ నిర్ణయం పట్ల అభిమానులు హర్షం వ్యక్తం చేస్తున్నారు.